చిన్నపిల్లలు లేకపోతే యవన బిడ్డలు బయటికి వెళ్ళేటప్పుడు, ఒంటరిగా వెళ్ళేటప్పుడు తల్లిదండ్రులుగా మనం పిల్లలకి చాలా జాగ్రత్తలు చెప్తాం. జాగ్రత్తగా వెళ్ళరా, జాగ్రత్త, వెళ్ళగానే ఫోన్ చెయ్యి, వాళ్ళు వెళ్ళారా లేదా అని మీరు ఒక టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఎందుకంటే మీ పిల్లల పట్ల మీకున్నటువంటి ప్రేమ అటువంటిది. యేసు ప్రభు వారు కూడా ఈ లోకాన్ని విడిచేటువంటి సమయంలో శిష్యులతో ఇలాగే మాట్లాడతారు, నేను ఎల్లకాలం మీతో ఉండను, నేను ఒక్కనొక దినాన్న వెళ్ళిపోతాను, కానీ మీకు తోడుగా అమ్మా ఆదరణకర్తను, మీకు నేను ఎలాగైతే మిమ్మల్ని ప్రేమించానో, మేము ఎలాగైతే నేను నడిపించానో, నేను ఎలాగైతే మీ అవసరతను అక్కరను తీర్చానో, నేను ఎలాగైతే మీకు హెల్ప్ చేశానో, నేను ఇచ్చేటువంటి, నేను సహాయం చేసేటువంటి ఈ ఆదరణకర్త, ఈ ఆత్మ మీకేం చేస్తుంది? తోడుగా ఉంటుంది. ప్రజలు హల్లెలూయా. మరి ఆ తోడు మనకి కావాలి కదా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. తండ్రి అయిన దేవుడి గురించి మనకు తెలుసు. కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ఆయన చేసినటువంటి మేలులు, ఆయన చేసినటువంటి పరిచర్య మనకు తెలుసు. ఆయన మరణించిన తర్వాత మా పరిశుద్ధాత్మ, ముగ్గురు వేరే, కానీ వారి యొక్క స్వాభావిక సిద్ధమైనటువంటి ఆలోచనలు ఒకటే. మనకు తోడుగా ఉండడానికి అలనాడు తండ్రి, తర్వాత యేసుక్రీస్తు, ఇప్పుడు పరిశుద్ధాత్మ. ఇప్పుడు మనము ఎవరి తోడులో ఉన్నాము అంటే, ఎవరి నడిపింపులో ఉన్నామంటే పరిశుద్ధాత్మ. అపోస్తుల కార్యాల గ్రంథము రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము నాలుగో వచనం. అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. యేసుక్రీస్తు మరణించిన తర్వాత ఇదే మొదటిగా సంఘముగా కూడినటువంటి సందర్భం. అందరూ సంఘంలో కూర్చున్నారు, కానీ ఎవరో ఒకరు లీడ్ తీసుకోవాలి కదా. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారే లీడ్ తీసుకునేవారు. ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏం చేయాలన్నా శిష్యుల్ని నేను తర్వాత అక్కడికి వస్తాను, మీరు ముందు వెళ్ళి అక్కడ అన్నీ రెడీ చేయండి అని ఇద్దరు శిష్యులు ముందే పంపించేవారు. ఇలాగన్నీ ఒక ప్లాన్ ప్రకారం చేసేటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో లేరు. ఆయన ఆల్రెడీ చెప్పారు, నేను వెళ్తున్నాను కానీ మీకు ఆదరణకర్తను ఉంచుతాను. వాళ్ళు ఆ మాటలు నమ్మలేదు.
ఆదరణకర్త అంటే ఏదో ఆదరణకర్తను లైట్ చేసుకున్నారు. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే, వాళ్ళు దాన్ని నమ్మితే, దేవా నువ్వు లేవు, ఆదరణకర్తను మాకు పంపుతున్నావు కదా, ఆదరణకర్త మాకు లీడ్ చేయించు అని ప్రార్థన చేసేవారు. కానీ అవకాశం వాళ్ళకి లేదు, వాళ్ళు నమ్మలేదు. అందరూ కూర్చొని ఇగో నువ్వు చెప్పు, ఇగో నువ్వు పాడు, ఇగో నువ్వు చెయ్యి అని ఒకరినొకరు తోసుకుంటూ ఉన్నారు. ఎవరూ నిలబడతలేదు, శిష్యులు కూడా నిలబడతలేదు. ఈ సందర్భంలో ఇక ఎవ్వరూ నిలబడట్లేదని దేవుడే తన పని ప్రారంభించాడు. ఎలాగునంటే, సంఘంలో అందరూ కూడి ఉన్నప్పుడు ఆ సంఘము మీదకి ఏం వచ్చిందంటే పరిశుద్ధాత్మ. అది ఎలా వచ్చిందనేది ఇక్కడ రాయబడి ఉంటుంది. నాలుకల వలె విభాజింపబడి ఒక్కరిని కూడా మిస్ చేయలే, అందరి మీద అమ్మ పరిశుద్ధాత్మ వచ్చింది. అప్పటి వరకు నువ్వెళ్ళు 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 అనుకున్న వాళ్ళందరూ ఇప్పుడు ఇక్కడ రాయబడిన మాట, అందరూ పరిశుద్ధాత్మ నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది. మనుషులు కాదు, దేవుడిచ్చినటువంటి ఆత్మ మనుషులకి వాక్శక్తినిచ్చింది. ఆ వాక్శక్తి ఇచ్చిన కొలది వాళ్ళు ఏం చేస్తారంటే భాషల్లో మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ అందరూ భాషల్లోనే మాట్లాడుతూ ఉన్నారు. అందరి మీదకి పరిశుద్ధాత్మ వచ్చింది, అందరూ అలాగే ఉన్నారు. కానీ అందరిలో ఒకరు నిలబడ్డారు. అని ఎవరంటే పేతురు గారు. ప్రెసిడెంట్ హల్లెలూయా, హల్లెలూయా. అమ్మా, ఈ పేతురు గురించి మనకు తెలుసు. ప్రతి దానిలోనూ ఆశ ఉంది, కానీ ఆయనకి నమ్మకం అనేది ఉండేది కాదు. ప్రతి సందర్భంలోనూ నేనుంటాను, నేను వెళ్తాను, నేను చేస్తాను అని ఆసక్తి చూపించేవాడు, కానీ దాన్ని ముందుకు తీసుకెళ్ళేవాడు కాదు. యేసు ప్రభు శిలువ శ్రమ టైంలో, ఇగో నువ్వు శిష్యుడివే కదా, నువ్వు ఈ యేసుక్రీస్తుతో పాటు పరిచర్యలో ఉన్నవాడివే కదా అని అడిగినప్పుడు పేతురు గారు ఏమన్నారమ్మా? ఒకటి కాదు, రెండు కాదు, మూడు సార్లు అమ్మ అబద్ధం అనదు. బైబిల్ ఏమంటుందంటే, ఒకసారి నువ్వే అంటే కాదు, నువ్వే అంటే నేను అసలు కానే కాదని తప్పించుకుని పారిపోయాడు. దేవుని కోసం నిలబడలేనటువంటి పేతురు గారు ఎప్పుడైతే పరిశుద్ధాత్మ ఆయన మీదకి వచ్చిందో, అమ్మ నా మాట మీరు అర్థం చేసుకోవాలి. అంతకుముందు పేతురు గారే, ఇప్పుడు పేతురు గారే. అంతకుముందు యేసుక్రీస్తుతో నడిచిన వాడే, ఇప్పుడు యేసుక్రీస్తుతో నడిచిన వాడే. అప్పుడు యేసుక్రీస్తు కోసం నిలబడలేదు, కానీ ఇప్పుడు యేసుక్రీస్తు కోసం నిలబడి సంఘంలో మొట్టమొదటిగా సువార్త పరిచర్య చేసింది ఎవరే అంటే పేతురు గారు. మరి అప్పుడు బొంకిన వ్యక్తికి, అబద్ధమాడిన వ్యక్తికి, ఇప్పుడు నిలబడి వాక్యము చెప్పే వ్యక్తికి మధ్య తేడా ఏంటి అంటే నడిపింపు పరిశుద్ధాత్మది. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ ఆయన మీదకి వచ్చిందో అమ్మ దేవుని కొరకు నిలబడగలిగాడు. నీవు నేను దేవుని కొరకు అమ్మ నిలబడాలి అంటే ముందు మనకేం కావాలి? ధైర్యం కాదు.
మనకి పరిశుద్ధాత్మ ఉండాలి. అది నీ జీవితంలో ఏం చేస్తుంది అంటే, అమ్మ అపోస్తుల కార్యాల గ్రంథము నాలుగవ అధ్యాయము, అపోస్తుల కార్యాల గ్రంథము నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం. పేతురు పరిశుద్ధాత్మతో నిండిన వాడై ఇట్లా నేను, ప్రజల అధికారులారా, పెద్దలారా, ఆ దుర్బలునికి చేయబడిన ఉపకారమును గూర్చి వాడు దేని వలన స్వస్థత పొందినని నేడు మిమ్మును విమర్శించుచున్నారు కనుక మీరందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఏమనగా, మీరు సిలువ వేసినట్టు మృతుల నుండి దేవుడు లేపినట్టు నజరేయుడైన యేసుక్రీస్తు నామమునే వీడు స్వస్థత పొంది మీ ఎదుట నిలుచుచున్నాడు. ఒక స్వస్థత అక్కడ జరిగింది. అధికారులు అందరూ వచ్చి పేతురును క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. అప్పుడు పరిశుద్ధాత్మ పొందకముందు ఒక చిన్న పిల్ల ముందు, ఎవరి ముందు? ఒక చిన్న పిల్ల ముందు అబద్ధం ఆడాడు. మరి పేతురును గుర్తించింది ఎవరు అంటే చిన్నపిల్లే. ఇక నువ్వు యేసుక్రీస్తుతో పాటు ఉన్నవాడివేగా అంటే నేను కాదన్నాడు. ఇప్పుడు పరిశుద్ధాత్మ నిండిన తర్వాత ఎవరిని ఛాలెంజ్ చేస్తూ ఉన్నాడంటే, ఇక్కడ చూడండి, అధికారులతో ఛాలెంజ్ చేస్తూ ఉన్నాడు. ఈ కార్యము ఎవరి వల్ల జరిగిందంటే మీరు అప్పుడు సిలువ వేశారే. అప్పుడు చెప్పడానికి ధైర్యం లేదు. పరిశుద్ధాత్మ వచ్చిన తర్వాత ఇప్పుడు ఆయనకు ధైర్యం వచ్చింది. ఇప్పుడు చెప్తూ ఉన్నాడు, మీరు అప్పుడు సిలువ వేశారే, ఆయన నామమున ఏం జరుగుతూ ఉంది ఇక్కడ? ఈ వ్యక్తికి స్వస్థత పొందింది. హల్లెలూయా, హల్లెలూయా. పేతురికి పరిశుద్ధాత్మ రావటం వల్ల అమ్మ ధైర్యంగా నిలబడగలిగాడు. పరిశుద్ధాత్మ ఇంకా ఏ విధంగా పేతురును లీడ్ చేసింది అంటే, ముందు నిలబెట్టింది, బోధించే విధంగా చేసింది, స్వస్థతలు చేసింది. ఇక్కడ నేను నాలుగు విషయం చెప్పి, ఒకనొక సందర్భంలో పేతురు గారు శిష్యులందరూ క్రైస్తవాన్ని బలపరచడానికి మీ దగ్గర ఎంతైతే ఉందో అదంతా తీసుకుని అమ్మేసి అపోస్తుల దగ్గర పెట్టండి అని చెప్తారు. కాలు వల్ల ప్రతి ఒక్కరూ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆస్తులన్నీ అమ్మేసి మా అపోస్తుల దగ్గర పెడతా ఉంటారు. అందులో ఒక భార్య భర్తలు అననీయ వాళ్ళు అమ్ముతారు, దానిలో కొంత దాచి ఏమీ తెలియని వాళ్ళుగా తీసుకొచ్చి ఎక్కడ పెడతారంటే అపోస్తుల దగ్గర. మరి పర్టికులర్గా చెప్పాలంటే పేతురు దగ్గర పెడతారు. మామూలు పేతురు అయితే వాళ్ళు చేసేటువంటి మోసాన్ని గుర్తించేవాడు కాదు. ఇప్పుడు పేతురు ఎలా ఉన్నాడంటే పరిశుద్ధాత్మ నడిపింపులో ఉన్నాడు. అది మీరు గుర్తుపెట్టుకోవాలి.
పరిశుద్ధాత్మ నడిపింపులో ఉన్నారు. ఇప్పుడు అననీయ సప్పీరా పేతురు దగ్గరకు వచ్చి ఇదిగో అమ్మిన డబ్బంతా తీసుకొచ్చి నేను ముందు పెట్టేస్తామన్నారు. ఒకసారి చూద్దాం, అపోస్తుల కార్యాల గ్రంథము ఐదవ అధ్యాయము మూడవ వచనములో అననీయ నేను పేతురుని మోసం చేయొచ్చు అనుకుంది. నేను ఎంత స్థలము ఎంత పొలము ఎంత అమ్మానో పేతురుకు తెలియదు కదా అని ఏం తెలియని దానిలాగా తీసుకొచ్చి పేతురు దగ్గర పెట్టింది. కానీ పేతురికి ఎంత కమ్మారో ఎంత దాచుకుందో తెలిసిపోయింది. ఇంకొంచెం ఆ ముందుకెళ్ళేటువంటి ఆ ప్రయత్నం చేస్తాను. పదో అధ్యాయంలోకి వచ్చేయండి. అపోస్తుల కార్యాల గ్రంథము పదవ అధ్యాయము నలభై నాలుగవ వచనంలో పేతురు ఆ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగెను. హల్లెలూయా. ఒకసారి గట్టిగా చెప్తారా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పేతురు మీదకు ముందు పరిశుద్ధాత్మ వచ్చింది. ఇప్పుడు ఈ పరిశుద్ధాత్మ పేతురు మీదకి రావడం బట్టి ఎవరైతే పేతురు బోధ వింటున్నారో వారందరి మీద కూడా ఏమొస్తుంది? పరిశుద్ధాత్మ వస్తుంది. పరిశుద్ధాత్మ లేనివాడు ఏ కార్యము దేవుని నామమున జరిగించలేడు. పరిశుద్ధాత్మ నీకు తోడుగా ఉంటే నువ్వు సాతానునైనా ఎదిరించగలవు. పదకొండవ అధ్యాయంలోనికి వెళ్దాం. పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనం ఒకసారి మనం చూసినట్లయితే, అప్పుడు ఆత్మ నీవు భేదమేమీ చేయక వారితో కూడా వెళ్ళమని నాకు సెలవిచ్చాను. అమ్మా, పరిశుద్ధాత్మ ఏం చేస్తుందో తెలుసా? మనకి నడిపింపునిస్తుంది. ఇక్కడ యొప్పేకు వెళ్ళమని యొప్పేకు వెళ్ళమని ఒక దర్శనం చూస్తాం. పదకొండవ అధ్యాయము ఐదవ వచనంలోని అప్పుడు ఒక దర్శనము నాకు కలిగాను అనేటువంటి మాట చూస్తాం. ముందు దేవుడు చెప్తాడు, రెండవది దర్శనం వస్తుంది, మూడవది పరిశుద్ధాత్మ నడిపింపు వస్తుంది. ఈ పరిశుద్ధాత్మతో పేతురు గారు ఏం చేస్తారంటే సుమియోనుతో ఆ ఇంటికి వెళ్ళి అక్కడ దేవుని యొక్క సువార్తను ప్రకటించి అక్కడ ఉన్న వాళ్ళందరి మీదన పదిహేను వచనం చదువుతున్నాను చూడండి. నేను మాటలాడని ఆరంభించినప్పుడు పరిశుద్ధాత్మ మొదట మన మీదకి దిగిన ప్రకారము వారి మీదకినే దిగాను. అప్పుడు యోహాను నీళ్లతో బాప్తిస్మం ఇచ్చెను కానీ మీరు పరిశుద్ధాత్మలో బాప్తిస్మం పొందుదురని ప్రభు చెప్పిన మాట నేను జ్ఞాపకము చేసుకుంటుని. ఈ ప్రాంతానికి వెళ్ళమని అమ్మ ఎవరు నడిపించారు అంటే మనం పన్నెండు వచనం చూస్తాం కదా, పదకొండు వచనం చూస్తాం కదా, పరిశుద్ధాత్మ నడిపింపు. నువ్వు ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎలా ఉండాలి, అవన్నిటినీ పరిశుద్ధాత్మ నీకు బోధిస్తుంది. పదిహేను వచనం ఒకసారి చూద్దాం చూడండి. నేను మాట్లాడని ఆరంభించినప్పుడు పరిశుద్ధాత్మ మొదట మన మీదకి పరిశుద్ధాత్మ ఉంటే ఎక్కడికి వెళ్ళినా ఆ కార్యము నిన్ను జరిగిస్తుంది. అందుకే పరిశుద్ధాత్మ పొందుకోవటం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ లెండేస్లో నీవు నేను మనందరము ఏం చేయాలంటే పరిశుద్ధాత్మను పొందుకోవాలి. అపోస్తుల కార్యాల గ్రంథము రెండవ అధ్యాయము పదహారు వచనం చదువుతున్నాను చూడండి. యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదే, ఏమనగా అంత్యదినములందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు, మీ యవ్వనులకు దర్శనము కలిగను, మీ వృద్ధులు కలలు కందురు. ఆ దినములలో నా దాసుల మీదను నా దాసురాండ్రి మీదను నా ఆత్మను కుమ్మరించెదను గనుక వారు ప్రవచించెదరు. పరిశుద్ధాత్మ ఎవరి మీదకి అంటే అంత్యదినాల్లో ప్రతి ఒక్కరి మీదకి అమ్మ దేవుడే పరిశుద్ధాత్మను కృమ్మరిస్తాను అన్నట్టు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. చిన్నపిల్లలు మొదలుకుని వృద్ధుల వరకు ప్రతి ఒక్కరి మీదకి పరిశుద్ధాత్మ. ఆ పరిశుద్ధాత్మ వస్తే ఏం చేస్తారంటే అమ్మ ఇప్పుడు పేతురు ఎలాంటి కార్యాలు చేశాడు, పేతురు ఎలాగూ దేవుని యొక్క పరిచర్యలో ముందుకు నడుస్తుంది, ఇలా ముందుకు కొనసాగితే ఇంకా చాలా ఉంటాయి. ఇవన్నీ ఎవరు చేయించారు అంటే పరిశుద్ధాత్మ. పౌలుకు ముందు పరిశుద్ధాత్మ చేత పేతురు గారే దేవుని నామంలో ఎన్నో మేలులు, ఎన్నో స్వస్థతలు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు, ఎన్నో అద్భుత కార్యాలు జరిగించాడు, జరిగించుకోబడ్డాడు. ఇదంతా ఎవరి వల్ల అంటే కేవలం పరిశుద్ధాత్మ. ఈరోజు నువ్వు దేవుని కొరకు వాడబడాలన్నా, నీ కుటుంబం కొరకన్నా నిలబడాలన్నా, నీ ద్వారా దేవుడు మేలు చేయాలన్నా, నీ ద్వారా దేవుడు ఘనపరచబడాలన్నా, నీ ద్వారా అనేక మేలు పొందాలన్నా ముందు నువ్వు పొందుకోవాల్సింది పరిశుద్ధాత్మ. పేతురు పరిశుద్ధాత్మకు ముందు జీవితము, పరిశుద్ధాత్మకు తర్వాత జీవితము. మనందరము ఎలా ఉన్నామంటే పరిశుద్ధాత్మకు ముందున్నటువంటి పేతురులాగానే ఉన్నాం. ఏదో టైంపాస్ భక్తి. పేతురు అంతకుముందు నేను చేస్తానయ్యా, నేను వెళ్తానయ్యా, నేను చూస్తానయ్యా, నాకు అవకాశం అయ్యా అని ప్రతిసారి రిక్వెస్ట్ చేసుకునేవాడు. కానీ నిలబడగలగలేకపోయాడు. నీవు నేను కూడా అలాగే ఉన్నాం అనుకుంటూ ఉంటాం, ఈ రోజు నుంచి నన్ను ప్రార్థన చేసేయాలి. లెంటేస్ స్టార్టింగ్లో మీరు అనుకుని ఉండొచ్చు, ఈ లెంటేస్లో మాత్రం ఎక్కువగా ప్రార్థనలో గడపాలి. ఏం జరిగిందంటే కొన్ని రోజులు అవుతుంగానే అది జరగదు. నేను అలా ఉండాలి, ఇలా ఉండాలి, అలా చేయాలి, ఇలా చేయాలి, పేతురులాగా ఆశతో ఉంటుంది, కానీ నిలబడలేరు. మీరు నిలబడాలి అంటే అమ్మ మీరు ముందు చేయవలసింది ఏంటి అంటే అమ్మ తీర్మానం తీసుకోవటం కాదు, పరిశుద్ధాత్మను పొందుకోవాలి. వన్స్ మీరు పరిశుద్ధాత్మను పొందుకున్నారంటే ఆ పరిశుద్ధాత్మే మీరు డౌన్ అయినా, మీరు మీ బలం తగ్గించుకున్న పరిశుద్ధాత్మ మీలో ఎప్పటికీ అయ్ ఏం చేస్తున్నావు, ప్రార్థన చేయి, అయ్ ఎక్కడికి వెళ్తున్నావు, ప్రార్థన చేయి, చర్చికి వెళ్ళు, పాటలు పాడు, ప్రార్థన చేయి, నిన్ను ప్రేరేపిస్తుంది, నిన్ను పురుకొల్పుతుంది, నిన్ను సంఘంలో సైలెంట్గా ఉండనివ్వదు.
ఆ శక్తి నీవు నేను మనందరం పొందుకుందుము గాక. అంత్యదినాల్లో ఆదరణకర్తను ప్రతి వారి మీదకి ఇస్తానంటున్నాడు. కాబట్టి నా మీదకి వస్తుందా, నేను చేయగలుగుతానా, నేను పొందుకోగలుగుతానా, ఇటువంటి డౌట్స్ ఉండొద్దు. ప్రతి ఒక్కరి మీదకి పరిశుద్ధాత్మ వస్తుంది. ఆ పరిశుద్ధాత్మ నీవు నేను పొందుకుందువు గాక.